To Raju Reviews. Present Nikhil ఏం చేస్తున్నాడని చాలా కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. అదే మన ఛానల్లోనే కాకుండా వేరే ఛానల్స్లో కూడా నిఖిల్ ఏం చేస్తున్నాడు ఇదే తరచుగా వచ్చే క్వశ్చన్ అనమాట. ప్రజెంట్ అయితే మాత్రం నిఖిల్ ఏ ప్రాజెక్టు కమిట్ అవ్వలేదు, అంటే సీరియల్స్ కానీ మూవీస్ కానీ. సో కాబట్టి ఆయన అయితే ఏ ప్రాజెక్టు చేయట్లేదు. ఎందుకంటే చీమ చిటుక్కుమన్నా తెలిసిపోతుంది అన్నట్టుగా ప్రజెంట్ ఏ చిన్న సమాచారం ఉన్నా సోషల్ మీడియాలో వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక మూవీ యాక్ట్ చేయాలన్నా ఆ ప్రాజెక్ట్ సైన్ చేయాలన్నా సో ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే నిఖిల్ మీద ఆ బజ్ ఉంది కాబట్టి. అలాగే ఆయన సీరియల్ యాక్ట్ చేసినా ఈ పాటికి బయటకు వచ్చేస్తుంది ఆ బజ్. ఎందుకంటే ఆ ఉన్న ఈ బజ్ని ఏదైతే ఉన్నారో ఈ ప్రమోషన్లో భాగంగా ఉపయోగించుకుంటారు, ఎవరు కూడా దాన్ని దాయరు కాబట్టి. సో అటువంటిది అయితే లేదు. సో చాలామంది అడిగిన క్వశ్చన్కి నా ఆన్సర్ ఏంటంటే కనుక ప్రజెంట్ అయితే మాత్రం నిఖిల్ ఏ మూవీలో కానీ సీరియల్లో కానీ నటించట్లేదు. అది కూడా నాకు వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారం అయితే ప్రజెంట్ అయితే ఎక్కడ ఆయన ఇందులో నటించట్లేదు. సో దీని తర్వాత కొంతమంది ఇంకో క్వశ్చన్ ఏంటంటే కనుక ఇస్మార్ట్ జోడీకి సంబంధించి ఇంకా రెండు జంటలు బ్యాలెన్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ పది జంటలు తీసుకున్నారు. ఈ వీక్ ఎవరో ఒకరు ఎలిమినేషన్ ఎలిమినేట్ అయిపోతారు కాబట్టి మిగతా రెండు జంటల్లో ఒక జంట ఏమో ప్రేరణ శ్రీపాద అయితే కనుక రెండో జంట వచ్చి ఒకవేళ నిఖిల్ అండ్ కావ్య వెళ్తున్నారు అన్నట్టుగా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. కానీ నేనేమంటున్నానంటే కనుక అసలు ఇక్కడ ఇదే లేదు కదా, అంటే ఇక్కడ ఆల్రెడీ మా టీవీకి సంబంధించి స్టార్ మా పరివారంలోనే వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. అలాంటిది వాళ్ళిద్దరిని ఒప్పించి ఇస్మార్ట్ జోడీకి రావడం అన్నది నాకు తెలిసినంత వరకు కళ కళ కళలోనే సాధ్యమేమో అన్నట్టుగా ఉందన్నమాట. అంటే అంత ఈజీ అయితే కాదు. సో అలా వచ్చినా కూడా ఈ పాటికి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది కదా. సో ఎవరన్నా వాళ్ళ ప్రోగ్రామ్ ప్రమోట్ చేసుకోవడానికన్నా ఈ పాటికి ఎక్కడో దిక్కున మనకి తెలిసిపోద్ది. అంటే ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది కదండి. ఒకవేళ షో అక్కడ జరుగుతున్నాయి, ఎంతో కొంత లీక్లు అయితే జరుగుతున్నాయి. సో ఆ విధంగా చూసుకున్నా కూడా ఈ పాటికి ఇన్ఫర్మేషన్ వచ్చేది. కానీ ఇక్కడ ఇస్మార్ట్ జోడీలో కూడా నిఖిల్ అండ్ కావ్య కూడా వెళ్ళట్లేదు నాకు తెలుసున్నంత వరకు. ఎందుకంటే ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఈ పాటికి వచ్చింది. ఎందుకంటే అసలు వాళ్ళిద్దరే మాట్లాడుకుంటలేదు, మాట్లాడుకుంటాం లేనిది మళ్ళీ వాళ్ళిద్దరూ ఇస్మార్ట్ జోడీకి ఎలా వెళ్తారండి అంటే కొంతమంది అడుగుతున్నారు. అంటే వాళ్ళ ఇష్టం మీద అభిమానంతో అడగచ్చు కానీ సో దానికైతే అవకాశాలు లేవని నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన మూవీలో యాక్ట్ చేసాడా లేదంటే టీవీ సీరియల్స్ అంటే ఆయన పర్సనల్ కాబట్టి అది జరగచ్చు. కానీ ఇద్దరిది కలిపి ఇస్మార్ట్ జోడీలో రావడం అన్నది అంత సాధ్యమైతే కాదు. ఎందుకంటే అంతవరకు ఉంటే ఈ గొడవలు అయితే ఉండవు కదండి. ఎందుకంటే అంతగా అదే ఆల్రెడీ షో షూట్ అయితే జరిగిపోతుంది. ఇస్మార్ట్ జోడీ ఆల్రెడీ మనం చూసాం, ఆల్రెడీ రెండు వారాలు అయింది, నాలుగు ఎపిసోడ్లు టెలికాస్ట్ అయినాయి. ఈ వీక్ ఆల్రెడీ రెండు ఎపిసోడ్లు షూట్ అయిపోయింది. సో దీనికి సంబంధించిన ఎటువంటి సమాచారం అయితే లేదు. నాకు తెలిసి ఇదంతా ఫేక్ అని నేను అనుకుంటున్నాను. ఏది నిఖిల్ కావ్య గారికి సంబంధించి కొంతమంది అడుగుతున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఇస్మార్ట్ జోడీలోకి వస్తున్నారంటే అదైతే ఫేక్ అనమాట. దీని తర్వాత ఏంటంటే ప్రజెంట్ అయిన మూవీస్ కానీ టీవీ సీరియల్లో కానీ చేయట్లేదు. అంటే మనకు తెలుసున్నంత వరకు ఇది రైటో రాంగో నాకు తెలియదు. కానీ ఒకవేళ బిగ్ బాస్ హౌస్లోకి ఎవరన్నా వెళ్తే వన్ ఇయర్ మా టీవీకి సంబంధించి ప్రోగ్రామ్స్లో అటెండ్ అవ్వాలి, బయట ప్రోగ్రామ్ వెళ్ళకూడదని ఏదో అని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ సో అటు ఆ చూసుకున్నా కూడా ఏం చేసినా ఏది కమిట్ అయినా కూడా నిఖిల్ మా టీవీకి సంబంధించి చేయాలనుకుంటాను నాకు తెలుసున్నంత వరకు. అంటే అక్కడ ఆ వన్ ఇయర్ అగ్రిమెంట్ ఏమన్నా ఉంటే, అంటే నాకు పూర్తిగా తెలియదు కాబట్టి నేను అంతలా చెప్పలేకపోతున్నాను కానీ సో ఇస్మార్ట్ జోడీకి అయితే మాత్రం నిఖిల్ అండ్ కావ్య అయితే మాత్రం వెళ్ళడం జరగదండి. ఎందుకంటే కనుక ప్రజెంట్ అండర్స్టాండింగ్ లేదు కాబట్టి వాళ్ళు అయితే వెళ్ళడం జరగదు. నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫేక్ న్యూస్. దీని తర్వాత నిఖిల్ అండ్ కావ్యకు సంబంధించి ఆ సీరియల్ కానీ ఏదన్నా స్టార్ట్ అవుతుందన్నా కూడా అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ అది కూడా కష్టమే. దీని తర్వాత వచ్చి ఓన్లీ నిఖిల్ మూవీస్ కానీ సీరియల్ కానీ ఏమన్నా యాక్ట్ చేస్తాడంటే అది జరగచ్చు, కానీ అది కూడా ఏదైనా జరిగితే కనుక మీ ముందు ఎంత వీలైతే అంత ముందుగా నేనే చెప్పడానికి ట్రై చేస్తాను. సో నా నేను చెప్పిన విధానంలో కొంతమందికి ల్యాగ్ అనిపించింది. అంటే నాకు తెలిసి వీడియో అంటే కనుక నిన్న అప్లోడ్ చేశాను కదా అంబటి అర్జున్ సంబంధించి, సో చెప్పిందే నాకు కూడా అనిపించింది, కంటిన్యూషన్ చెప్పిందే రెండు మూడు సార్లు చెప్పినట్టు. సో అది ఎడిటింగ్లో ప్రాబ్లం అంటే కనుక ముందు రికార్డ్ చేసి తర్వాత అప్లోడ్ అయిపోయిందో లేదంటే నేను చెప్పిందే మళ్ళీ చెప్పాను. సో ల్యాగ్ అయితే జరిగింది. సో కొంతమంది చెప్పారు. అలాగే నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. అలాగే ఇంకొకటి కామెంట్ ఏంటంటే కనుక ఏమంటే ఎక్కువగా నిఖిల్ కావ్య గారి గురించి, ఎందుకంటే ఇంక వేరే పని ఏమీ లేదటండి, సో వీళ్ళిద్దరి గురించే చెప్తున్నారు, ఇంకా వేరే ఏమన్నా ఉంటే చెప్పండి అన్నట్టుగా ఇంకో కామెంట్ పెట్టారు. ఏంటంటే ప్రజెంట్ బజ్ వీళ్ళ మీద నడుస్తుందండి. అంటే మీరు చెప్పడంలో తప్పులేదు, నేను ముందు చెప్పిన వాళ్ళు చెప్పిన దాన్ని నేను తీసుకుంటాను, నెక్స్ట్ మీరు చెప్పింది కూడా ఆ కామెంట్ నేను తీసుకుంటాను. ఎందుకంటే ప్రజెంట్ అంటే నిఖిల్ అండ్ కావ్య గారిని ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సో మీరు చెప్పడం తప్పు కాదు, కానీ ఏంటంటే ప్రజెంట్ నేను ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీకి సంబంధించి నా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. సో దాంట్లో ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఏంటంటే కనుక లాషా అండ్ మంజునాథ్ గారికి సంబంధించి ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను. సో అది కూడా అంటే దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఆ వీడియోలో. ఎందుకంటే ఎవరన్నా మ్యారేజ్ చే చేసుకునే వాళ్ళు కానీ చేసుకున్న తర్వాత కానీ ఎవరైతే ఉన్నారో జంటల సంబంధించి వాళ్ళ ఎమోషన్స్ కొన్ని ఉన్నాయి. సో నేను అటువంటి టాపిక్స్ కూడా నేను చేయడం జరిగింది ఇస్మార్ట్ జోడీకి సంబంధించి. అది సరదాగా చెప్పాను, అలాగే కొన్ని విషయాలు అయితే సీరియస్గానే చెప్పడం జరిగింది, అంటే ఎమోషనల్ సంబంధించి. సో అటువంటి వీడియోస్ పెద్దగా వెళ్ళట్లేదండి. అంటే నేనేమంటున్నానంటే కనుక అంటే వీళ్ళ గురించి ఎందుకంటే అస్తమానం ఇదే చెప్తున్నారు అని అంటే కనుక ప్రజెంట్ ఏంటంటే కనుక వీళ్ళ గురించి చూస్తున్నారు. అంటే నిఖిల్ అండ్ కావ్య గారికి సంబంధించి ఏది చెప్పినా చూస్తున్నారు. ఏది చెప్పినా అంటే కనుక లేనిది నేను చెప్పట్లేదండి. అంటే మీకులాగే అంటే మీకు అంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు తెలుస్తుంది. అంటే నేను ముందుకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చెప్తున్నాను, అదే విషయం మీకు మామూలుగా తెలుస్తుంది అనమాట. అంటే అక్కడ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అంటే నిఖిల్ అండ్ కావ్య గారి ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారండి. సో అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉన్నదంటే ఈయనకేం తెలిసిందా అన్నట్టుగా చూస్తున్నారు అయినా వీడియోస్ ఉంటాయి కనుక. మిగతా వీడియోస్ అంటే ఇస్మార్ట్ జోడీకి సంబంధించి కానీ, అలాగే ఒక స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. సో కొన్ని వీడియోస్ చేశాను, కొన్ని మంచి వీడియోస్ నేను చేసిన వాటిల్లో ఉన్నా కానీ ఎక్కువగా చూడట్లేదు. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే ప్రజెంట్ చూస్తున్నారు కాబట్టి ఈ బజ్ నడుస్తుంది కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి ఎటువంటి సమాచారం ఉన్నా మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అంతేగానండి వేరే ఉద్దేశం అయితే ఏమి లేదు. సో మీరు చెప్పిన కామెంట్ అయితే నేను తీసుకుంటాను. సో నేను చెప్పేది ఏంటంటే కనుక ప్రజెంట్ బజ్ రన్ అవుతుంది, వాళ్ళిద్దరికి సంబంధించి ఏమన్నా అప్డేట్స్ ఏమన్నా ఉంటే తెలుసుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది తప్ప లేదంటే వేరే కారణం అయితే ఏమి లేదండి. అలాగే వీడియో కూడా ఎక్కువ లెంత్ అంటే చెప్పిందే చెప్పకుండా ఆ లెంత్ లేకుండా కూడా చూసుకుంటాను. సో మనం కొత్తగా స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అయ్యింది. సో కాబట్టి చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు ఉంటే అర్థం చేసుకుంటారని, అలాగే నా వీడియో చివరి వరకు చూసి ఆ కామెంట్ చేశారు. నాకు దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆ కామెంట్ చేసిన వాళ్ళు కూడా నా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. సో ఎందుకంటే మీరు చివరి వరకు చూస్తేనే అది చెప్పగలరు, కొంచెం ల్యాగ్ అవుతుందండి చెప్పిందే చెప్తున్నారని. సో ఆ కామెంట్ చేసిన వాళ్ళకి నా మరి ఒకసారి నా ధన్యవాదాలు. అలాగే నేను చెప్పిన విధానం ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే అర్థం చేసుకుని అలాగే కొంచెం ఇంకా మార్చుకుని ఇంకా ముందుకు వెళ్తానండి. సో మీ సపోర్ట్ నేను మర్చిపోను. ఎందుకంటే ఆల్రెడీ నాకు తెలిసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఆ థర్టీ లోపు చాలా సపోర్ట్ చేశారు. అలాగే ముఖ్యంగా నిఖిల్ అండ్ కావ్య సంబంధించి ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళిద్దరికి సంబంధించి అభిమానులు అయితే సపోర్ట్ బాగుంది. సో అందుకే నేను ఇంత రీచ్ అయితే అవ్వగలిగానని నేను అనుకుంటున్నాను. సో ఆ వీడియోస్ నా ఎక్కువ రీచ్ అయినాయి. సో తప్పుగా అనుకోవద్దు, నేను ninety nine percent maximum ninety nine కాదు హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గురించి కానీ కావ్య గారి గురించి కానీ అక్కడ ఏదైనా జరిగితే చెప్తాను తప్ప తప్పుగా అయితే మాట్లాడను. సో ఎవరన్నా ఒకటే అండి, మనమన్నా ఒకటే, మీరన్నా ఒకటే, వాళ్ళన్నా ఒకటే. ఎందుకంటే నేను తప్పుగా మాట్లాడే ఉద్దేశం అయితే నాకు లేదు. అంటే తెలుసో తెలియకో ఎక్కడన్నా కొంతమందికి నేను మాట్లాడిన దాంట్లో ఇబ్బంది అనిపించవచ్చు. సో దానికి కూడా నేను అదే వీడియోలో చెప్పేస్తాను, ఏమన్నా చిన్న చిన్నగా తప్పుగా ఏమన్నా మాట్లాడితే తప్పుగా అనుకోవద్దని నేను ముందే చెప్పేస్తాను. ఎందుకంటే ఎక్కడ దిక్కున నోరు జారొచ్చండి, అంటే వీడియో రికార్డ్ అవుతూ ఉంటుంది, మనకు తెలియకపోవచ్చు, కానీ అవతల వాళ్ళు చూసి వాళ్ళకి అనిపిస్తుంది ఏంట్రా ఎలా అన్నాడు మా వాళ్ళ గురించి అన్న ఫీలింగ్ అయితే రావచ్చు. కాబట్టి అటు నిఖిల్ అండ్ కావ్యకు సంబంధించి కానీ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్లు కానీ నేను నైంటీ నైన్ పర్సెంట్ నేను తప్పుగా అయితే మాట్లాడనండి. సరే విషయం ఏదన్నా ఉంటే ఆ విషయం చెప్పడానికి ట్రై చేస్తాను. సరే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇక్కడితో కట్ చేసేస్తాను. సరే నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. అండ్ కావ్య గారికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ముందుగానే తెలియజేసుకుంటానని చెబుతూ బాయ్ అండి.